హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్లకు భారీ శుభవార్త, 5% అదనపు పెన్షన్ పెంపు ప్రతిపాదన ఉత్తర్వులు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఇటీవలి కాలంలో వాట్సాప్ గ్రూప్లలో ఒక సందేశం విపరీతంగా ప్రచారంలో అయితే ఉంది. 65 ఏళ్లు నిండిన పెన్షనర్లకు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి 5% చొప్పున అదనపు పెన్షన్ పెంచే ప్రతిపాదనను గతంలో 110వ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ చేసిన సిఫార్సుల మేరకు నూతనంగా మూడోసారి ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం ఆమోదించింది. ఇందుకు గాను మనం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి కృతజ్ఞతలు తెలియజేయాలి అనేది ఆ సందేశం యొక్క సారాంశము. ఈ సందేశం అనేక గ్రూపుల్లో కనీసం 20 నుంచి 30 మంది సభ్యుల ద్వారా ఫార్వర్డ్ చేయబడుతోంది. నిజానికి ఇది తప్పుడు సమాచారము. సో ఇది మళ్ళీ ప్రచారంలోకి రావడం ఆశ్చర్యం కలిగిస్తుంది. పెన్షన్ పెరుగుతుందట అనే వార్త ప్రజల్లోకి, ముఖ్యంగా పెన్షనర్లోకి చాలా త్వరగా వ్యాప్తి చెందుతుంది అనేది అయితే తెలుస్తుంది. అసలు ఏం జరిగిందంటే, ప్రస్తుతం 80 సంవత్సరాలు నిండిన పెన్షనర్లకు ఆ వయసు దాటిన తర్వాత ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి 5% చొప్పున అదనపు పెన్షన్ ఇస్తున్నారు. దీనికి అదనంగా 65 ఏళ్ళు నిండిన పెన్షనర్లకి కూడా ఇదే పద్ధతిలో ప్రతి 5 సంవత్సరాలకు 5% పెంచాలనేది 110వ parliamentary personnels public grievance law and justice standing committee చేసిన సిఫార్సు. ఈ కమిటీలో తెలంగాణ రాష్ట్రానికి చెందిన శ్రీ కేఆర్ సురేష్ రెడ్డి గారు మరియు అప్పటి తెలుగుదేశం పార్టీ రాజ్యసభ సభ్యులు అయినటువంటి కనకమేడల రవీంద్ర కుమార్ గారు కూడా సభ్యులుగా అయితే ఉన్నారు. కమిటీ సిఫార్సుల నేపథ్యం మరియు ముఖ్య అంశాలు. ఈ కమిటీ తన 62 పేజీల నివేదికను ఫిబ్రవరి 10, 2021న సమర్పించింది. ఇందులో ప్రధానంగా చర్చించిన అంశాలు ఏమిటంటే, మారుతున్న కుటుంబ వ్యవస్థ, ఉమ్మడి కుటుంబాలు కనుమరుగవుతున్నటువంటి ప్రస్తుత తరుణంలో వృద్ధ దంపతులు ఒంటరిగా మిగిలిపోతున్నారు. వారి పిల్లలు ఉద్యోగం రీత్యా వేరే ప్రాంతాల్లో లేదా విదేశాల్లో స్థిరపడుతున్నారు. దీంతో వృద్ధులకు అనారోగ్యం వంటి సమస్యలు వచ్చినప్పుడు చూసుకోవడానికి తక్షణ సహాయం అందటం లేదు. పెరుగుతున్న వైద్య ఖర్చులు. గతంలో ఉమ్మడి కుటుంబాల్లో ఎవరో ఒకరు వృద్ధులను ఆసుపత్రులకు తీసుకెళ్లి సేవలు చేసేవారు. కానీ ఇప్పుడు 60 నుంచి 70% మంది పెన్షనర్స్ తమ వైద్య ఖర్చులను తామే భరించాల్సి వస్తోంది. ఇది వారికి ఆర్థికంగా తీవ్ర భారంగా అయితే మారింది. పెన్షన్ అదాలతులు మరియు సమస్యలు. పెన్షన్ అదాలతులను కేంద్రీకృతంగా నిర్వహించాలని, పెన్షనర్ల సమస్యలను గుర్తించడంలో మరియు పరిష్కరించడంలో వ్యవస్థ విఫలమవుతుందని కమిటీ అభిప్రాయపడింది. పెన్షన్ సంబంధిత ఫిర్యాదులను సాధారణ విషయాలుగా పరిగణిస్తున్నారే తప్ప వాటిని సత్వరం పరిష్కరించడం లేదని అయితే పేర్కొంది.
సిఫార్సులు. ఈ నేపథ్యంలో 65 ఏళ్ళు నిండిన వారికి కూడా అదనపు పెన్షన్ సౌకర్యం కల్పించాలని, అలాగే ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్ FMAను కూడా నెలకు 1000 నుంచి 3000కు పెంచాలని కమిటీ సూచించింది. మొత్తం 28 సిఫార్సులు చేయగా వాటిలో కేవలం 5 మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. 6 సిఫార్సులను నిర్ద్వంద్వంగా తిరస్కరించింది. మిగిలిన 17 సిఫార్సులను ఆమోదించలేదు, కానీ పరిశీలనలో ఉన్నాయి అని పేర్కొంది. సో ముఖ్యంగా 65 ఏళ్ళు దాటిన వారికి 5% అదనపు పెన్షన్ ఇవ్వాలన్న సిఫార్సును తిరస్కరించబడిన వాటిలో ఒకటి. పెన్షనర్ల గణాంకాలు డిసెంబర్ 31 డిసెంబర్ 2020 నాటికి కేంద్ర ప్రభుత్వ సివిలియన్ పెన్షనర్సే ఒక 10,95,352 మంది కాగా, రక్షణ శాఖ పెన్షనర్స్ 32,77,042 మంది. ఇక పోస్టల్ పెన్షనర్స్ దాదాపుగా 3,31,358 మంది, రైల్వే పెన్షనర్స్ 15,30,268 మంది, టెలికాం రంగ పెన్షనర్స్ 4,38,980 మంది. సో మొత్తం కేంద్ర ప్రభుత్వ పెన్షనర్స్ సుమారు 66,73,421 మంది అయితే గుర్తించబడడం జరిగింది. కమిటీ గుర్తించిన ఇతర సమస్యలు కూడా చూసుకున్నట్లయితే పెన్షన్ పత్రాల సమర్పణలో జాప్యము, కుటుంబ పెన్షనర్ల వివరాల్లో పేర్లు తప్పులు లేదా నమోదు చేయకపోవడము, కుటుంబ పెన్షన్కు అర్హులైన వారి పేర్లను చేర్చడంలో వైఫల్యము, మరణ ధృవీకరణ పత్రాలు, ఆధారు, పాన్ కార్డులలో పేర్లలో వ్యత్యాసాలు, పెన్షన్ ఖాతాలను తప్పనిసరిగా ఉమ్మడి ఖాతాలుగా తెరవాలన్న ఆదేశాలు ఉన్నప్పటికీ ఇంకా సింగిల్ ఖాతాలుగా కొనసాగించడము. ఈ యొక్క ప్రతిపాదన తిరస్కరణకు దారితీసిన పరిణామాలు చూసుకున్నట్లయితే Department of Pensioners and Welfares Pensioners Welfare DOPPW March 21, 2022న 110వ parliamentary committee సిఫార్సులను డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ DOEకు పంపింది. డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ DOE 5 April 2022న ఈ ప్రతిపాదన వల్ల అయ్యే అదనపు ఆర్థిక భారం ఎలా భరించాలో స్పష్టత లేదని department of economics affairs DEA వారి అభిప్రాయం కూడా తీసుకోవాలని DOPPWకు సూచించింది. DOPPW నుండి DEAకు మే 2వ తేదీ 2022న DOPPW ఈ ప్రతిపాదనను DEAకు పంపి ఆర్థిక భారంపై వారి అభిప్రాయాన్ని కోరింది. Department of economics affairs DEA తిరస్కరణ 16 జూన్ 2022న DEA ఈ ప్రతిపాదనను తిరస్కరించింది. ఇందుకు వారు చెప్పిన కారణాలు చూసుకున్నట్లయితే జాతీయ పెన్షన్ పథకం NPS వ్యయం జనవరి 1, 2004 నుంచి అమల్లోకి వచ్చిన NPS కోసం ఇప్పటికే సంవత్సరానికి దాదాపుగా 2 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అవుతోంది. పెరిగిన ఆయుర్దాయం. పెన్షనర్ల సగటు ఆయుర్దాయం పెరిగింది. వారు తొందరగా మరణించడం లేదు, ఎక్కువ కాలం జీవిస్తూ ఉన్నారు. దీనివల్ల ప్రభుత్వం పెన్షన్ల భారం దీర్ఘకాలంగా కొనసాగుతుందని చెప్పారు. అలాగే రాష్ట్రాలపై ప్రభావం. కేంద్రం ఈ ప్రతిపాదనను ఆమోదిస్తే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ పెన్షనర్ల నుంచి ఇదే విధమైనటువంటి డిమాండ్లను ఎదుర్కోవాల్సి వస్తుందని అయితే, ఇది వారి రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థపై కూడా భారం మోపుతుందని అయితే పేర్కొంది. ఇక డిఓఈ బడ్జెట్ సెషన్ ఆమోదం. డిఈఏ చేసిన సూచనలతో డిఓఈలోని బడ్జెట్ సెషన్ కూడా ఏకీభవించి ఈ ప్రతిపాదనను తిరస్కరించింది. ఇప్పటికే అధికంగా ఉన్న పెన్షన్ల భారం పెన్షనర్ల ఆయుర్దాయం పెరగడం వల్ల మరింత పెరుగుతుందని అయితే స్పష్టం చేసింది. ఇటీవలి పరిణామం. ఇటీవల జరిగిన పెన్షనర్ల సంఘాలతో జరిగిన సమావేశం యొక్క మినిట్స్ను ఏప్రిల్ 22, 2024న డిఓపిపిడబ్ల్యూ విడుదల చేసింది. అందులో కూడా పెన్షనర్లు తొందరగా మరణించకపోవడం వల్ల ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ ద్వారా అయ్యే ఖర్చు ఏటా పెరుగుతుందని, ఈ అదనపు ఆర్థిక భారాన్ని భరించే స్థితిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లేవని పునరుద్ఘాటించాయి. 2004లో ఎన్పిఎస్ ప్రవేశపెట్టిన తర్వాత కూడా ఓపీఎస్ భారం తగ్గలేదని, కారణం పెన్షనర్లు ఎక్కువ కాలం జీవించడమేనని పేర్కొన్నారు. సో కాబట్టి నరేంద్ర మోదీ ప్రభుత్వం 65 ఏళ్ళు నిండిన వారికి 5% అదనపు పెన్షన్ ఆమోదించింది అనే వార్త మాత్రం పూర్తిగా అవాస్తవమే. పార్లమెంటరీ కమిటీ సిఫార్సు చేసినప్పటికీ ఆర్థిక కారణాల దృష్ట్యా సంబంధిత ప్రభుత్వ విభాగాలు దానిని తిరస్కరించాయి. ఇలాంటి సున్నితమైన విషయాల్లో మరింత బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన అవసరము ఎంతైనా ఉంది.